Thurpu Rekhalu కథ. రచన మూల వీరేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. డాక్టర్ రాఘవ పల్లిపాలెంలో తన క్లినిక్లో కూర్చొని మెడికల్ జర్నల్ చదువుకుంటున్నాడు. ఉదయం నుండి పేషెంట్స్ ఎవరూ రాలేదు. విసుగ్గా తోచి ఫ్లాస్క్లోంచి కాఫీ కప్లోకి వంపుకున్నాడు. కారు ఆగిన శబ్దం విని అటు తిరిగాడు. 50కి పైగా వయసున్న ఆవిడ కారులోంచి దిగింది. అమ్మా రా అని ఆహ్వానించాడు రాఘవ. నీకు గుర్తులేకపోయినా నీ పుట్టినరోజు గుర్తుపెట్టుకుని వచ్చాను, అందుకే అమ్మ అన్నారు అన్నాడు. రాఘవ అమ్మ పెట్టిన లడ్డూ తిని నాన్నగారు ఎలా ఉన్నారమ్మా అని అడిగాడు. ఏం చెప్పమంటావు, నువ్వు ఆయన మాట వినవు, ఆయన నీ దారికి రారు, మధ్యలో నాకు వచ్చిందిరా చావు అంది. బాధపడకమ్మా, అన్నీ సర్దుకుంటాయి అన్నాడు రాఘవ. ఏమోరా, ఎప్పుడు మీరిద్దరూ కలుస్తారో అందావిడ. నెల క్రితం రాఘవ తన తండ్రితో పడిన ఘర్షణ గుర్తుకు వచ్చింది. నీకేం కర్మరా, పల్లెటూరికి పోతానంటున్నావు, నాతో ఉండు, త్వరలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తెరుస్తున్నా, దానికి హెడ్గా ఉందుగాని బోర్ కొడితే బహమాస్కి హాలిడే ట్రిప్ పోవచ్చు. కార్డియాలజిస్ట్ కనుక ప్రసాద్ నీకు పిల్లనిస్తానని అంటున్నాడు, అతనితో వియ్యముంటే నాకు అన్ని విధాలా ప్లస్సే అన్నాడు. సరైన వైద్యం సదుపాయం లేక ఎంతోమంది చనిపోతున్నారు. చదివిన చదువు సార్థకత పొందాలంటే పేదలకి సేవ చేయాలి అన్నాడు రాఘవ. వాళ్ల మాట ఏమోగాని నువ్వు పూరుగా మిగిలిపోతావు అన్నాడు తండ్రి. రాఘవ తండ్రి మాట వినలేదు. నా మాట విననప్పుడు నా ఇంట్లో ఉండనక్కర్లేదు అన్నాడు రాఘవ తండ్రి శ్రీనివాసరావు. సరే నాన్నగారు అంటూ ఇంటి నుండి వచ్చేశాడు రాఘవ. అమ్మ బంగారంతో చిన్న క్లినిక్ తెరిచాడు. నేను వెళ్తాను, నీ ఆరోగ్యం జాగ్రత్త, మీ నాన్నగారు క్లినిక్ నుండి వచ్చే టైం అయింది అంది తల్లి. రాఘవ కారు దగ్గరికి వచ్చి డోర్ తెరిచాడు. తల్లి సుమతి కూర్చున్నాక డోర్ లాక్ చేసి చెయ్యి ఊపాడు. కారు కనుమరుగయ్యేదాకా ఉండి లోపలికి వచ్చాడు. సంవత్సరాలు గడిచే కొద్దీ రాఘవకి తన లక్ష్యం పట్ల అంకితభావం మరింత బలపడింది. అనారోగ్యంతో ఉన్నవారికి, నిరుపేదలకు వైద్య సంరక్షణ అందించడానికి మారుమూల గ్రామాలకు ప్రయాణిస్తూ లెక్కలేనన్ని గంటలు గడిపాడు. అతని నిస్వార్థ ప్రయత్నాలు అతనికి గ్రామస్తుల గౌరవాన్ని, ప్రశంసల్ని సంపాదించాయి. వారు అతన్ని దేవుడు పంపిన డాక్టర్గా భావించారు. అయితే రాఘవ తన లక్ష్యం పట్ల అచంచలమైన నిబద్ధతతో ఉన్నాడు. రాఘవకు సంపన్న కుటుంబాల నుండి వచ్చిన అనేక వివాహ ప్రతిపాదనలను తిరస్కరించాడు. ఎందుకంటే గ్రామస్తుల పట్ల తన కర్తవ్యం కాకుండా వేరే జీవితాన్ని ఊహించుకోలేకపోయాడు.
ఆర్థిక పోరాటాలు మరియు సామాజిక ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ రాఘవ పేదలకు సేవ చేయాలనే తన ప్రయత్నంలో నిశ్చయంగా ఉన్నాడు. సమాన మనస్తత్వం గల వ్యక్తులు మరియు సంస్థల నుండి మద్దతును సమీకరించి తక్కువ సేవలున్న ప్రాంతాల్లో క్లినిక్లు మరియు మొబైల్ మెడికల్ యూనిట్లను స్థాపించడానికి ఆయన అవిశ్రాంతంగా కృషి చేశాడు. రాఘవ ఒక పేషెంట్కి అపెండిసైటిస్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఫోన్ వచ్చింది తండ్రి నుండి. కాల్ అటెండ్ కాలేదు. ఆపరేషన్ అయ్యాక తండ్రికి ఫోన్ చేశాడు. అర్జెంటుగా రా, మీ అమ్మ ఐసీయూలో ఉంది అన్నాడు తండ్రి. రాఘవ హాస్పిటల్ వైపు పరుగులు తీశాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. చివరిసారిగా రాఘవ తన తల్లిని చూశాడు. బహుశా కొడుకుతో మాట్లాడదామనుకుందేమో. పెదవులు కొంచెం విడివడి ఉన్నాయి. గోరుముద్దలు పెట్టిన చేతులు చలన రహితమయ్యాయి. నీ మీద బెంగతోటే మీ అమ్మ పోయింది, మేము అక్కర్లేదు కదా, ఆ పేదవాళ్లతో ఊరేగు అన్నాడు తండ్రి. రాఘవ కళ్ళల్లో నీళ్లు. ఆ నీళ్లకి చితి మంటలు జ్వలించడం ఆగవుగా. శ్రీనివాసరావు మళ్ళీ కనకప్రసాద్ సంబంధం ప్రస్తావన తెచ్చాడు. రాఘవ సున్నితగా తిరస్కరించాడు. నెల తర్వాత కనకప్రసాద్ వెడ్డింగ్ కార్డుతో వచ్చాడు. నీతో వియ్యమందకపోవడం మంచిదయింది. నీ బాబులాంటి సంబంధం వచ్చింది. అల్లుడు ఆస్ట్రేలియాలో కార్డియాలజిస్ట్. వచ్చే నెల ఇద్దరూ వెళ్తున్నారు ఆయన చెప్పాడు సంతోషంగా. శ్రీనివాసరావు ముఖం కందగడ్డలా తయారైంది. తర్వాత విల్లు రాయడానికి లాయర్కి ఫోన్ చేశాడు. చెప్పండి సార్ అన్నాడు లాయర్. నేను విల్లు రాయాలి అన్నాడు శ్రీనివాసరావు స్థిరంగా. మీకు ఒక అబ్బాయే కదా, విల్లు అవసరం పడకపోవచ్చు అన్నాడు లాయర్. హాస్పిటల్ నా స్వార్జితం, ఏదైనా చేసుకోవచ్చు అన్నాడు శ్రీనివాసరావు. అవుననుకోండి, విల్లు ఎవరికి చెందేలా రాయాలి అడిగాడు అడ్వకేట్. నా తదనంతరం నా ఆస్తి నా స్నేహితుడి కొడుకు మహీధర్కి చెందేలా రాయాలి అన్నాడు శ్రీనివాసరావు. అంటే మీ అబ్బాయికి? ఆగాడు లాయర్. అవును, నా కొడుక్కి ఏ రకమైన హక్కు లేదని విల్లు తయారు చేయండి. బాగా ఆలోచించుకున్నారా? ఆలోచించే మీకు ఫోన్ చేశాను. లాయర్ ఇంకేం మాట్లాడలేదు. చివరికి రాఘవ పట్టుదల ఫలించింది. రాఘవ అంకితభావం మరియు పరోపకారం ప్రభుత్వ అధికారుల దృష్టిని ఆకర్షించింది. వారు రాఘవ గొప్ప పనితో కదిలిపోయారు. వారి మద్దతుతో అందరికీ సమగ్ర ఆరోగ్య సేవల్ని అందిస్తూ గ్రామంలో పూర్తిగా అన్ని సదుపాయాలు కల ఆసుపత్రిని నిర్మించాలనే తన కలను రాఘవ సాకారం చేయగలిగాడు. ఆసుపత్రి ప్రారంభోత్సవం సమీపిస్తూ ఉండగా రాఘవ గర్వంగా నిలబడి ఉంటే కృతజ్ఞులైన గ్రామస్తులు చుట్టుముట్టారు.
దారిలో తాను ఎదుర్కొన్న సవాళ్లు, త్యాగాలు ఉన్నప్పటికీ తన ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైందని రాఘవకు తెలుసు. ఆసుపత్రి ఇప్పుడు సమాజానికి ఆశాజనకంగా పనిచేస్తున్నందుకు గ్రామంలో ఎవరికీ మళ్లీ వైద్య సంరక్షణ నిరాకరించబడకుండా చూసుకుంటూ వైద్యం మరియు కరుణ తన లక్ష్యాన్ని కొనసాగిస్తానని రాఘవ ప్రతిజ్ఞ చేశాడు. ఒకరోజు ఒక అమ్మాయి రాఘవ ఆసుపత్రిని సందర్శించింది. మీరు ఈ ఆసుపత్రిని సందర్శించడానికి చాలా కష్టపడ్డారు అన్నాడు రాఘవ. అవును, నేను జర్నలిస్ట్ని, నాకు మీ ఇంటర్వ్యూ కావాలి అందా అమ్మాయి. నేను రాజకీయ నాయకుడిని కాదు, మామూలు డాక్టర్ని. మీకు నా ఇంటర్వ్యూ ఎందుకు అవసరం అడిగాడు. మీ గొప్పతనం మాకు తెలుసు అంది. రాత్రి 10 గంటల తర్వాత నేను మీకు అందుబాటులో ఉంటాను చెప్పాడు. పర్వాలేదు, నేను వేచి ఉంటాను అంది ఆ అమ్మాయి. రాత్రి 10 గంటలకు ఇంటర్వ్యూ ప్రారంభమైంది. రాఘవ తన చిన్ననాటి సంఘటనను జర్నలిస్ట్ అయిన సంహితకు వివరించాడు. రాఘవ 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది. రాఘవ తాతగారింటికి వెళ్ళినప్పుడు పొరుగింటి మహిళ గర్భవతి మరియు 9 నెలలు పూర్తి చేసి ప్రసవానికి సిద్ధంగా ఉంది. ప్రసవ వేదన మొదలైంది. గ్రామస్తులు మహిళను ఎద్దుల బండిలో గ్రామానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న నగర ఆసుపత్రికి తీసుకెళ్లారు. దురదృష్టవశాత్తు అకస్మాత్తుగా నల్లని మేఘాలు ఏర్పడి వర్షం ప్రారంభమైంది. భారీ వర్షాల కారణంగా ఎద్దుల బండి సమయానికి ఆసుపత్రికి చేరుకోలేదు. గర్భిణీ స్త్రీకి సమస్యలు తలెత్తాయి. బిడ్డ అడ్డం తిరిగింది. చివరకు చనిపోయిన బిడ్డను ప్రసవించింది మరియు ఆమె ఊపిరి కూడా కోల్పోయింది. ఆ రోజే నిర్ణయించుకున్న వైద్య సదుపాయం అందక ఎవరూ చనిపోకూడదని, పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలని. రాఘవ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. రాఘవ చెప్పడం ఆపాడు. హృదయాన్ని తాకిన సంఘటనతో సంహిత కదిలింది. తరువాత రాఘవతో ఆమె ఇంటర్వ్యూ ప్రతిష్టాత్మక టైం పత్రికలో ప్రచురింపబడింది. సంహిత పత్రికతో వచ్చి రాఘవకు ప్రచురించిన ఇంటర్వ్యూని చూపించింది. రాఘవ సంహితకు కృతజ్ఞతలు తెలిపాడు. తనకు జర్నలిజం పట్ల ఆసక్తి లేదని సంహిత చెప్పింది. ఎందుకు అడిగాడు రాఘవ. రాఘవ మిషన్లో భాగం కావడానికి అంది. రాఘవ ఆశ్చర్యపోయాడు. నా మార్గం సులభం కాదు అన్నాడు. మీరు నాతో ఉన్నప్పుడు ఇది సులభమవుతుంది. సంహిత అతని చేతిని తాకింది. Thank you అన్నాడు. రాఘవ ఆమెను కౌగిలించుకున్నాడు. ఈ కాగితం ఏమిటి? సంహిత అడిగింది. నాన్నగారి విల్లు. అంతా చదివి సంహిత ఆశ్చర్యపోయింది. నాన్నగారి ఆస్తికి ఆశపడితే ఆదర్శం దెబ్బతింటుంది అని విల్లు పేపర్ డస్ట్బిన్లో పడేశాడు. సంహిత, రాఘవ గ్రామంలో నడుస్తూ ఉంటే తూర్పు రేఖలు చీల్చుకుంటూ నూతన ఉదయం ప్రారంభమైంది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.